Marthala Sudhakar రెడ్డిని అడ్వకేట్గా ప్రొద్దుటూరు కోర్టు నందు అన్ని కోర్టులలో ముప్పై ఐదు సంవత్సరాల నుంచి ప్రాక్టీస్ చేస్తున్నాను. నేను ఇంతకుముందు కూడా సెకండ్ అడిషనల్ డిస్ట్రిక్ట్ జడ్జి కోర్టులో ప్రొద్దుటూరు నందు త్రీ టర్మ్స్ పబ్లిక్ ప్రాసిక్యూటర్గా, అడిషనల్ పబ్లిక్ ప్రాసిక్యూటర్గా వర్క్ చేశాను. ఇప్పుడు తొమ్మిది నాలుగు రెండు వేల ఇరవై ఐదు డేట్ తేదీన గ- ఆంధ్రప్రదేశ్ గవర్నమెంట్ వారు మళ్ళా నన్ను తిరిగి త్రీ ఇయర్స్ కాలపరిమితికి టెన్యూర్ పీపీగా Additional Public Prosecutor for the court of Second A D J కోర్టుకు తిరిగి నన్ను అపాయింట్ చేశారు. ఈ అపాయింట్మెంట్ చేసినందుకు మన ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి గవర్నర్ నారా చంద్రబాబు నాయుడు గారికి, లోకేష్ గారికి మరియు మన ప్రొద్దుటూరు శాసనసభ్యులు నంద్యాల పెద్ద ఆయన వరదరాజులరెడ్డి గారికి, నంద్యాల కొండారెడ్డి గారికి ఈ పదవి ఇప్పించినందుకు వాళ్ళందరికీ కృతజ్ఞత తెలియజేస్తున్నాను. మరియు ఈ పదవి నాకు గవర్నమెంట్ వారు ఇచ్చినందుకు సదా కృతజ్ఞత ఉండి, నీతి నిజాయితీతో పనిచేసి, ఎవరు వచ్చినా కూడా, ప్రాసిక్యూషన్ తరపున ఎవరు వచ్చినా కూడా వాళ్ళకు న్యాయం చేసి, దాని వి- తగిన విధంగా నేను కోర్టులలో కూడా నిజంగా ముద్దాయిలు అనే వాళ్ళు తప్పు చేసింటే వాళ్ళకు శిక్ష వేయించగలవాడిని ఇందు మూలంగా నేను తెలియజేస్తున్నాను.